నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం అండి. నేను ఎక్కడి వరకు మాట్లాడుకున్నాం? అరణ్యంలో హిడింబుడు వీళ్ళని చూస్తాడు, పాండవులని. Then వాళ్ళ చెల్లి హిడింబుని పంపించి అసలు వాళ్ళు ఎవరో ఏంటో కనుక్కొనరా, మనిషి మాంసం తిని చాలా రోజులైంది, చక్కగా ఆస్వాదిద్దాం వీళ్ళేం చెల్లిని పంపిస్తాడు. చెల్లి రాగానే భీముడిని చూసి మోహించింది, ఇంత గొప్పగా ఉన్నాడేంటి, ఒకవేళ వీళ్ళని తింటే కాసేపే, అదే ఇటువంటి వాడిని పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ సుఖపడవచ్చు, అన్నతో ఏముంది, లైఫ్ లాంగ్ భర్త హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుని then భీముడికి చెప్పేసింది. అలా పంపబడ్డ నేను దేవుని వలె వెలిగిపోతున్న నిన్ను మనసారా చూసి మరొకరిని భర్తగా భావించలేకపోతున్నాను, నా మాట నిజమంది. ధర్మమెరిగిన వాడా, దీన్ని బాగా యోచించి నా విషయంలో తగినట్లు వ్యవహరించు. నీ మీద కోరికతో నా మనశ్శరీరాలు వివసమయ్యాయి, నిన్నే సేవించాలనుకుంటున్నాను, నన్ను స్వీకరించు. మహాబాహు, మనుషుల్ని తినే ఈ రాక్షసుని నుండి నిన్ను రక్షిస్తాను. పుణ్యాత్ముడా, పర్వతాల్లో గుహల్లో మనమిద్దరం హాయిగా విహరిద్దాం, నాకు భర్తవై ఉండు అంది. నీకు శుభం కలుగుగాక, ప్రాణాలు గాలిలో కలిసిపోకుండా చూడు. శత్రునాశన, నీవు నన్ను పరిత్యజిస్తే నేను జీవించలేను. నేను ఆకాశంలో విహరించేదాన్ని, స్వేచ్ఛగా ఎక్కడికైనా సంచరిస్తుంటాను. ఆయా ప్రదేశాల్లో నాతో పాటు విహరిస్తూ సాటిలేని ఆనందాన్ని పొందు. పెళ్లి చేసుకు. అప్పుడు భీమసేనుడు ఇలా అన్నాడు, రాక్షసి, ఇతడు నా జ్యేష్ఠ సోదరుడు, నాకు గౌరవించతగినవాడు, గొప్ప గురువు. That means మన ధర్మరాజును చూపించి అంటున్నాడు. ఇతనికి ఇంకా వివాహం కాలేదు. పెద్దవాడి వివాహం కాకుండా చిన్నవాడు పెళ్లి చేసుకున్న అధర్మం. అలా చేసుకున్న వారిని పరివేత్త అంటారు. నేను ధర్మాన్ని విడిచిపెట్టలేను. తల్లిని అన్నను సుఖంగా నిద్రించిన మిగిలిన సోదరులను సమర్థుడై ఉండి కూడా ఎవడు విడిచిపెడతాడు చెప్పు. సో ఇందులో మనకు అర్థం కావాల్సింది, అన్నకు పెళ్లి కాకుండా ఒకవేళ తమ్ముడు కనుక పెళ్లి చేసుకుంటే అతనిని ఏమంటారు? పరివేత్త. పరివేత్త. Okay, right. Next, నా మీద నమ్మకంతో హాయిగా నిద్రించిన సహోదరులను తల్లిని రాక్షసునికి ఆహారంగా వదిలి నా వంటి వాడు కామార్తుని వలె ఎలా వెళ్ళిపోతాడు? అప్పుడు రాక్షసి ఇలా అంది, నీకు ఇష్టమైన విధంగా నేను చేస్తా, వీరందరూ నిద్ర నుండి మేల్కొల్పు. ఈ పురుష భక్షక రాక్షసు నుండి నేను అందరిని విడిపిస్తాను. అప్పుడు భీమసేనుడు ఇలా అన్నాడు, రాక్షసి, అరణ్యంలో హాయిగా నిద్రిస్తున్న సోదరులను కన్న తల్లిని దుర్మార్గుడైన నీ సోదరుని భయం వల్ల నిద్ర లేపను. పిరికిదాన, నా పరాక్రమాన్ని రాక్షసులు తట్టుకుని నిలబడలేరు. సోకన్నుడదాన, మనుషులు గంధర్వులు యక్షులు కూడా నాకు సరిరారు. శుభాంగి, నువ్వు వెళ్ళినా సరే ఉన్నా సరే నీవు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి. పురుషుల్ని తినే నీ సోదరుని పంపించినా సరే అని చెప్పేసి అన్నాడు. రాక్షసరాజు హిడింబుడు తన సోదరు వెళ్ళి చాలాసేపు అయిందని భావించి ఆ చెట్టు నుండి కిందకు దిగి వేగంగా పాండవుల వైపు వచ్చాడు. హిడింబుడు ఎర్రని కళ్ళు, పెద్ద పెద్ద భుజాలు, నిక్కబడుచుకున్న జుట్టు కలిగి మేఘ సమూహంలా నల్లని శరీరంతో ఉన్నాడు. వాడి కోరలవాడు. అతని ఆకారం మిక్కిలి భయంకరంగా ఉంది. ఆ విధంగా వికృతమైన రూపంతో వచ్చి పడుతున్న హిడింబును చూచి భయపడి హిడింబ భీమసేనుతో ఇలా అంది, ఈ దుర్మార్గుడు పురుష ఓకే, అతను వచ్చేస్తున్నాడు కదా, చెప్తుంది. ఈ దుర్మార్గుడు పురుష భక్షకుడు, చాలా కోపంతో వస్తున్నాడు. కనుక నీవు నీ సోదరులు నేను చెప్పినట్లు చేయండి. వీరా, నేను స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళగలను. నాకు రాక్షస బలమున్నది. మీరందరూ నా నడుం మీద ఎక్కండి, మిమ్మల్ని ఆకాశ మార్గంలో తీసుకుపోతాను అంది. నిద్రిస్తున్న సోదరులను తల్లిని మేల్కొల్పు, మీ అందరిని తీసుకుని ఆకాశ మార్గంలో వెళ్ళిపోతానని మరలా చెప్పాను. అప్పుడు భీముడు అంటున్నాడు, విశాలమైన పిరుదులున్నదానా, ఓకే, నీవు భయపడకు, నా ఎదుట ఈ రాక్షసుడు నిలబడలేడు. అందమైన నడుమున్నదానా, ఇది బాగుంది. అందమైన నడుమున్నదానా, నీవు చూస్తుండగానే వీడిని చంపేస్తాను. పిరికిదానా, ఈ నీచ రాక్షసుడు నాకు సరిజోడు కాడు. యుద్ధంలో నా తాకిడిని వీడే కాదు, రాక్షసులందరూ కూడా కలిసినా సహించలేరు. కండలు తిరిగి గుండ్రంగా ఉన్న ఏనుగు తొండాలాంటి నా బాహువులు చూడు, కోట గడియల్లాంటి తొడలను చూడు, నా విశాలమైన వక్షస్థలాన్ని చూడు. సుందరి, ఇంద్రుని పరాక్రమం లాంటి నా పరాక్రమాన్ని నేడు నీవు చూస్తావు. మరలా వాడి ఉన్నాడు ఇంకో పదం, పెద్ద పిరుదుల దాన, నన్ను కేవలం మనుషునిగా భావించి చిన్న చూపు చూడవద్దు. అప్పుడు హిడింబ అన్నది, నరోత్తమ, దేవతారూపుడవు, నేను అనుమానించను. కానీ మనుషుల విషయంలో ఈ రాక్షసుడు హిడింబుడు ఎన్నోసార్లు తన ప్రతాపాన్ని చూపించాడు. భీమసేనుడు ఈ విధంగా మాట్లాడుతుండగా ఆ మాటలను క్రుద్ధుడై నరమాంస భక్షుడైన హిడింబుడు విన్నాడు. హిడింబుడు తన సోదరి యొక్క మనుష్య రూపాన్ని చూశాడు. ఆమె కొప్పులో పూలమాలను తురుముకుంది. ముఖం పూర్ణచంద్రునిలా వెలిగిపోతుంది. కనుబొమ్మలు, ముక్కు, వాలుజడ చూడముచ్చటగా ఉన్నాయి. గోళ్ళు, చర్మం ఎంతో మృదువుగా ఉన్నాయి. ఆమె అన్ని అలంకారాలను ధరించింది. సన్నని జిలుగు చీర ధరించింది. ఆ నరమాంస భక్షకుడు మిక్కిలి చక్కని మనుష్య రూపం ధరించిన హిడింబను చూసి భీముడిని కామిస్తున్నదని భావించి మిక్కిలి కోపించాడు. హిడింబుడు తన సోదరి విషయంలో మిక్కిలి కోపించాడు. తన విశాలమైన కళ్ళను పైకెగరేశాడు. తర్వాత ఆమెతో ఇలా అన్నాడు, భోజనం చేయాలని కోరుకుంటున్న నాకు ఆటంకం కలిగిస్తున్న దుర్బుద్ధి ఎవరు? హిడింబ, కామంతో కళ్ళు మూసుకున్న నీవు నా కోపానికి భయపడటం లేదా? దుర్మార్గులారా, మనుషుని కామించి నాకు అపకారం చేస్తావా? మన పూర్వీకులైన రాక్షస శ్రేష్ఠులందరికీ నీ వల్ల అపకీర్తి వచ్చింది. నీవు పరమ నీచురాలివి. ఈ మానవ మాతృలను ఆశ్రయించుకుని నాకు గొప్ప అపకారం తలపెట్టావు. హిడింబ, వారందరినీ నీతో పాటు ఇప్పుడే చంపేస్తాను. హిడింబతో ఇలా చెప్పి ఎర్రని చూపులతో హిడింబుడు పళ్ళు పటపటా కొరుకుతూ హిడింబతో సహా అందరినీ చంపడానికి బయలుదేరాడు. తన మీదకు వస్తున్న హిడింబుని చూసి పరాక్రమశాలి అయినటువంటి భీముడు నిలబడరా నిలబడు అంటూ హిడింబుని వారించాడు. సోదరి పట్ల మిక్కిలి కోపించిన రాక్షసును చూసి భీమసేనుడు పరిహాసమాడుతున్నట్లుగా ఇలా అన్నాడు, దుర్మార్గుడా, నరభక్షక హిడింబ, హాయిగా నిద్రపోతున్న వీరితో నీకేం పని? నా మీద నీ ప్రతాపం చూపించు, నీ ప్రతాపం నా మీదే చూపించు. స్త్రీని చంపడం భావ్యం కాదు. అందున ఈమె చేసిన అపకారం లేదు. ఈ అపకారం పరులు చేసింది, ఆమె కాదు. That means నేను చేశా. ఈ బాలిక హిడింబ తన వశంలో లేదు, నన్ను ఇప్పుడు కామిస్తోంది. ఈమె శరీరం లోపల సంచరించే అనంగుని చేత, అంటే that means మన్మధుడు అనొచ్చు, మదనుడు అనొచ్చు, కామంతో ఉన్నది కదా లైక్ ఆవేలో. సో మన్మధుడు ఈమెను ప్రేరేపించబడింది మన్మధుడి చేత అని చెప్పేసి అంటున్నాడు.
దుర్మార్గుడా, రాక్షసులకు అపకీర్తిని తెచ్చావాడా? ఈమె నీ సోదరి, నీవు పంపబట్టి ఈమె నా వద్దకు వచ్చింది. ఈ పిరికిది నా రూపాన్ని చూచి నన్ను కామిస్తోంది. ఈమె నీకేం అపకారం చేయలేదు. మన్మధుడు అపకారం చేస్తే ఈమెను నిందించడం తగదు. కాబట్టి ఆమెను వదిలేసే, ఏదంటే నాతో చూసుకుందాం అన్నాడు. నేను ఎట్ట ఎదుట నిలిచి ఉండగా స్త్రీని చంపడం తగలదు. నరభక్షగా నా ఒక్కడితో నీ ఒక్కడవే తలపడు, ద్వంద్వ యుద్ధం చేద్దాం. నేడు నేనొక్కడినే నిన్ను యమలోకానికి పంపిస్తాను. బలమైన ఏనుగు పాదంతో తొక్కబడినట్లు నా బలంచే పిండి చేయబడిన నీ శిరస్సు ముక్కలు ముక్కలైపోతుంది. ఈరోజు యుద్ధరంగంలో నాచే చంపబడినటువంటి నీ శరీర అవయవాలను గద్దలు, డేగలు, నక్కలు పరమానందంతో స్వీకరిస్తాయి. పూర్వం మానవులను నిత్యం భుజిస్తూ ఉండే నీవు అపవిత్రం చేసినటువంటి ఈ అరణ్యాన్ని క్షణకాలంలో రాక్షస రహితం చేస్తాను. రాక్షసులన్న వాళ్ళు లేకుండా చేస్తాను ఈ అడవిని అని చెప్పేసి అంటున్నాడు. పర్వతం లాంటి గొప్ప ఏనుగును సింహం చీల్చి చెండాడినట్లు నా చేత ఎన్నోసార్లు పొర్లించబడే నీ శరీరాన్ని నీ సోదరు చూస్తుంది. నేను నిన్ను చంపగానే ఏమాత్రం భయాందోళనలు లేకుండా ఆటవికులందరూ కూడా ఈ వనంలో సుఖంగా సంచరిస్తారు. అప్పుడు హిడింబుడు అన్నాడు, ఓరి మానవ, అనవసరంగా అరుస్తావెందుకు? నీవు చెప్పిందంతా చేసి చూపించు, అప్పుడు పొగుడుకుందువు గాని ఆలస్యం చెయ్యకో. దుర్మతి, నీవు బలవంతుడు అనుకుంటున్నావు, పరాక్రమవంతుడు అనుకుంటున్నావు. నాతో యుద్ధం చేసి ఎవరు బలాధికులు తెలుసుకుంటావు. వీరెవ్వరిని నేను ముందుగా చంపను, వీళ్ళు హాయిగా నిద్రపోవచ్చు. పరుషంగా మాట్లాడే నిన్నే ముందుగా నేను చంపుతాను. నీ శరీరం నుండి రక్తాన్ని తాగి ఆపై వీళ్ళందరినీ చంపుతాను. ఆ తర్వాత నాకు అపకారం చేసిన ఈ హిడింబుని కూడా సంహరిస్తాను. ఇలా అంటూనే ఆ మనుష్య భక్షకుడు హిడింబుడు తన చెయ్యి పైకెత్తి కోపంతో శత్రు మర్దనుడైనటువంటి భీమసేనుని మీదకు దూసుకొని వచ్చాడు. అలా వేగంగా మీదకు వస్తున్న హిడింబుని చేతిని భయంకరమైన పరాక్రమం గల భీమసేనుడు నవ్వుతూ హేళగా పట్టుకున్నాడు. భీముడు గుంజుకుంటున్న రాక్షసుని బలంగా లాగాడు. సింహం చిన్న జింకను లాక్కుని వెళ్ళినట్లు హిడింబుని 8 ధనుస్సుల దూరానికి, that means 20 మూరలో చేతుల దూరం అన్నట్టు అనుకోవచ్చు, ఈడ్చుకుని పోయాడు. భీముని చేత బలంగా బాధింపడినట్టు ఆ రాక్షసుడు కోపించాడు. వెంటనే భీమసేనుని పట్టుకుని భయంకరంగా గర్జించాడు. సుఖంగా నిద్రించిన సోదరులకు శబ్దం చేస్తే నిద్రాభంగం కలుగుతుందని భావించి మహాబలుడైన భీమసేనుడు మళ్లీ హిడింబుని దూరంగా విసిరికొట్టాడు. హిడింబుడు భీమసేనుడు ఒకరినొకరు బలంగా విసురుకున్నారు. పరస్పరం కలియబడ్డారు. గొప్ప పరాక్రమం ప్రదర్శించారు. 60 ఏళ్ల వయసున్న మత్త గజాల్లా వారిద్దరూ ఒకరితో ఒకరు తలపడ్డారు. చెట్లను విరగ్గొట్టారు, తీగలను లాగి పారేశారు. భీమసేన హిడింబుల ఘోరమైన యుద్ధం జరిగింది. చెట్లను పెకిలించి వేగంగా ఒకరి మీద ఒకరు విసురుకున్నారు. అంతటా ఉన్న లతా సమూహాలను తమ పాదాలతో తొడలతో అణగదొక్కారు. ఆ సమయంలో వచ్చిన పెద్ద పెద్ద శబ్దాలతో మృగాలను పక్షులను కూడా భయపెట్టారు. వారిద్దరూ బలవంతులే, ఇద్దరు మదించిన వారే, ఇద్దరు పరస్పరం చంపుకోవాలనుకుంటున్న వారే. ఒకసారి చేతులను మరొకసారి తొడలను పరస్పరం పీడించుకున్నారు. ఒకరినొకరు పడదోసుకున్నారు. ఇద్దరు సింహనాదాలు చేస్తూ రాళ్లతో కొట్టుకున్నట్లుగా నొప్పించే ప్రహారాలతో ఒకరినొకరు హింసించుకున్నారు. పరస్పరం కలియబడ్డారు. మళ్లీ దూరంగా విసురుకుంటున్నారు. ఆ యుద్ధం చాలా భయంకరంగా ఉంది. వారిద్దరు పెద్ద గర్జనలతో పాండవులు కుంతి మేలుకొన్నారు. ఎదురుగా నిలబడి ఉన్న హిడింబను చూశారు. What next? రేపు డిస్కస్ చేద్దాం.